Praise Lord, హల్లెలూయా. మహాదేవుని సన్నిధి మనందరికీ తోడుగా ఉండి మళ్ళీ ఈ కృపా వాగ్దానం మీతో పంచుకుంటూ వినుచున్న మీరు, ప్రకటిస్తున్న నేను ప్రభువులో వర్ధిల్లుదుముగాక. ఆమేన్. ఈనాడు చాలామంది రోగాలు, పునరా 20వ సంవత్సరం 21, 22 కోవిడ్ వల్ల ఎందరో బలహీనులు, రోగులు మరణాలకు దగ్గరైపోయారు. వారు కనపడలే. కానీ ప్రభువు నిన్ను సజీవుడుగా వస్తే ఆయన ఎంతగా స్తుతించాలి. సజీవులు సజీవులే కదా నిన్ను మహిమపరిచేది. సర్వాధికారి అయిన దేవుని సన్నిధిలో యిర్మీయా ప్రవచన గ్రంథం 17వ అధ్యాయం 14వ వచనంలో ఒక అద్భుతమైన వాగ్దానం చేస్తున్నాడు. యెహోవా, నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును, నన్ను రక్షించుము, నేను రక్షించబడుదును, నేను నిన్ను స్తుతించుటకు నీవే కారణభూతుడవు. దేవునికి స్తోత్రం. నీవే కారణభూతుడు. దేవుని సన్నిధి ఇక్కడ మూడు మాటలు మనకు వినపడుతున్నాయి. మనం గ్రహిస్తే దేవుడు, నువ్వు ఏదైనా బలహీనతలో ఉన్నావా? నా ఏం బలహీనత అండి, షుగర్ నన్ను కృంగదీసేస్తుంది, బీపీ ఒకసారి పెరిగిపోతుంది, ఒకసారి తగ్గిపోతుంది, మా అమ్మ క్యాన్సర్ అండి, ఎన్ని కాల్స్ వినబడుతున్నాయి. తల్లి నాయనా, వాగ్దానం వింటున్న నీవు ప్రభువుని అడగాలి, నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందెదను. ఎవరి వల్ల కాదు, డాక్టర్ వల్ల కానిదేంటి తెలుసా? నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనేనే మాట ఆయన ఇస్తున్నాడు. ఆ మాట తీసుకో. వింటున్నావా? భయపడుతున్నావా? విశ్వాసముతో ఆ వాగ్దానం తీసుకో. నన్ను స్వస్థపరచువాడు నీవే అని. దేవుడు నిన్ను స్వస్థపరిచి నన్ను రక్షించము, నేను రక్షించబడదును. పాపము నుంచి, శాపా నుంచి, అంధకార క్రియల నుంచి, ఆవేదన నుంచి రక్షించి తప్పించేవాడు నీవే. నా జన్మ కర్మ పాపమును విడిపించేవాడు ఎవరు? నీవే కదా. ఇంకెవరున్నారు నాకు దిక్కు? నీ వైపు చూస్తున్నాను, రక్షణకర్తవు నీవే. మూడో మాటలోకి వెళ్ళి మనం చూస్తే ఆయన అంటున్నాడు, నన్ను రక్షించము, నేను రక్షించబడుదును, నేను నిన్ను స్తుతించుటకు నీవే కారణభూతుడవు. హల్లెలూయా. ఈ విశ్వములో ఎవరు కారణభూతులు లేరు, ఎవరు ఆధారం లేరు. ఉన్నవాడు నజరేయుడైన యేసు.
ఆయన వైపు చూస్తూ ఆయనతో ఆనందిస్తూ ఉంటే స్వస్థపరుస్తాడు, రక్షిస్తాడు. నువ్వు చేసేది ఏమిటి చెప్పండి? ఆయన స్తుతించటం. దేవుని స్తోత్రం. ఆయనే రక్షించి స్వస్థపరిచిన దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటే నీ స్థితిని మారిపోతుంది. స్తుతి కోటి అనే పుస్తకం రాస్తూ ఉంటారు పిల్లలు, వందల వేల బుక్స్ రాస్తూ ఉంటారు. అది బుక్ ఎంత రేటుకు ప్రింట్ అయినా నేను 10 రూపాయలకి ఇస్తా. 10 రూపాయల కంటే ఎక్కువ ప్రింట్ అవుతుంది, కాస్ట్ అవుతుంది. పరిచర్యలు అదొక భాగంగా నేను ఎంపిక చేసుకుని ప్రభును స్తుతిస్తూ ఉన్నాను. నా ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని సన్నిధిలో ఆ స్తుతించటంలో ఉన్న వారి స్థితిని దేవుడు ఏం చేస్తున్నాడు? మార్చేస్తున్నాడు. దావీదు అంటాడు 92వ కీర్తనలో, యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడు నిన్ను కీర్తించుట మంచిది. ప్రభును స్తుతించండి, ఆయనే నిన్ను స్వస్థపరుస్తాడు, ఆయనే నిన్ను రక్షిస్తాడు. నీవు ఆయన స్తుతిస్తే, ఆయన ఆరాధన చేస్తే, దావీదు వలె, యెహోషువ వలె, కాలేబు వలె, ఇచ్చాది భక్తుల వలె ఆయన కొనియాడుతూ ఉంటే నీ స్థితి, నీ పరిస్థితిని హెచ్చిస్తాడు. ఒక దినం సౌలు అంటున్నాడు, నేను యాపాటి వాడను, నీవు నన్ను ఇంతగా హెచ్చించుటకు యాపాటిదని దావీదు చెప్పినట్టుగా సౌలు రాజు కూడా పునర యవన ప్రాయములో దేవుణ్ణి కలిగిన వాడు. ఆ దర్శనాన్ని బట్టి ఆకాశమును చూసిన దర్శనం నేను అవిధేయుడను కాను అని ఒప్పుకుంటాడు. నీవు కూడా స్వస్థత కావాలి నీ కుటుంబంలో. నీ కుటుంబంలో ఉన్న బలహీనులను దేవుడు బలపరచాలంటే చేతులు చాపండి. స్వస్థత, రక్షణ ఇచ్చాక ఆయన స్తుతించు, నీ స్థితిని మార్చి నిన్ను గొప్పవారినిగా చేయునుగాక. ఆమేన్.